Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం దేవుని వాగ్దానం అపోస్తులుల కార్యము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఈరోజు నీతో మాట్లాడబోతున్నాడు. ఆయన నీకు తోడై ఉన్నాడు, నీ పిల్లలకి తోడై ఉన్నాడు, నీ కుటుంబానికి తోడై ఉన్నాడు. కాబట్టి నీకు, నీ పిల్లలకి లేదా నీ యొక్క కుటుంబానికి, నీకు కలిగిన అంతటికి కూడా ఎవ్వరును కూడా హాని చేయలేవరు. ఏ రోగము నీకు హాని చేయలేవదు, ఏ సాతాను నీకు హాని చేయలేవడు, ఏ మనుషులు ఎవ్వరు కూడా నీకు హాని చేయలేరు. ఎందుకంటే ఆయన నీకు తోడుగా ఉన్నాడు, నీ పిల్లలకి తోడుగా ఉన్నాడు, నీ కుటుంబానికి తోడుగా ఉన్నాడు, నీకు కలిగిన అంతటికి కూడా ఆయన తోడుగా ఉన్నాడు. ఆయన సెలవిస్తున్నాడు, నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డు ముట్టినవాడని సెలవిస్తున్నాడు. కాబట్టి ఎవ్వరును కూడా నీ మీదకు హాని చేయటానికి ఎవ్వరును కూడా రారు. యోసేపు యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే తన యొక్క సొంత అన్నలు తనకు హాని చేయను ఉద్దేశించారు. కానీ దేవుడు అతనికి తోడై ఉండడం వల్ల యోసేపుని దేవుడు ఉన్నత స్థానంలో నిలబెట్టాడు. కాబట్టి నీకు హాని చేయాలనుకున్న వారు ఇక నుండి నీకు హాని చేయరు. ఎందుకంటే ఆయన నీకు తోడై ఉన్నాడు, ఆయన నీ పిల్లలకి తోడై ఉన్నాడు, నీ కుటుంబానికి నీకు కలిగిన అంతటికి యోసేపుకి ఎలాగైతే తోడుగా ఉన్నాడో నీకు, నీ పిల్లలకి, నీ యొక్క కుటుంబానికి, నీకు కలిగిన అంతటిని కూడా ఆయన తోడుగా ఉన్నాడు. ఆమేన్.